Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసాకు సంబంధించినటువంటి సాయాన్ని నిన్నటి రోజు నుంచి కూడా విడుదలైతే చేయడం జరిగింది. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు గత యాసంగి సీజన్ ముగియడంతో గత యాసంగి సీజన్లో అరకొరగానే నిధులను విడుదల చేసినటువంటి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు వానాకాలం సీజన్కు సంబంధించినటువంటి రైతు భరోసాను అయితే విడుదల చేయడం జరిగింది. మరి వానాకాలం సీజన్కు సంబంధించినటువంటి రైతు భరోసాను తప్పకుండా రైతులకు అందించాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. మరి వానాకాలం సీజన్కు సంబంధించినటువంటి రైతు భరోసాను అందించేందుకు ప్రభుత్వం కీలక ఏర్పాట్లు అయితే చేసింది. మరి వానాకాలం సీజన్కు సంబంధించి మనకు గతంలో మాదిరి ఎకరాల వారీగా కాకుండా ఒకేసారి 1 నుంచి 10 ఎకరాలకు డబ్బులు విడుదల చేయాలని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే నిర్ణయించారు. మరి రైతు భరోసా సాయాన్ని మనకు సోమవారం నుంచి కూడా విడుదల చేయడం జరిగింది. మనకు ఎంతమందికి డబ్బులు పడ్డాయి, ఎవరికి డబ్బులు పడ్డాయి, ఎవరికి డబ్బులు పడట్లేదు, మరి ఏ రైతులకు డబ్బులు పడతాయి, ఏ రైతులకు డబ్బులు పడవు అనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మీకు క్లియర్గా నేను తెలియజేస్తాను. దాంతోపాటుగా రైతు భరోసాకు సంబంధించినటువంటి పూర్తి వివరాలు అయితే మీకోసం నేను ఈ వీడియోలో తెలియజేస్తాను. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే రైతులంతా కూడా ఎదురు చూస్తున్నారు రైతు భరోసా కోసం. మరి రైతు భరోసా డబ్బులు మీకు రావాలంటే ఏం చేయాలనే విషయాలన్నీ కూడా మీకు ఇక్కడ నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడు మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పై నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట కూడా ఆన్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారం మీకు తెలియడం జరుగుతుంది. తప్పకుండా వెంటనే కూడా ఇలా చేయండి. ఇక తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసా సాయాన్ని సోమవారం విడుదల చేసింది. తొలి రోజు 41.25 లక్షల మంది ఖాతాల్లో 2,349 కోట్ల రూపాయలు జమ చేసినట్లు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే తెలిపారు. ఇక 9 రోజుల్లో అందరు రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేయనున్నట్లు వెల్లడించారు. అంటే ఈ నెల 25 లోపు పూర్తి స్థాయిలో డబ్బులు జమ అవుతాయని చెప్పి తెలంగాణ ప్రభుత్వం అయితే చెబుతూ ఉందన్నమాట. మరి సోమవారం మంత్రులతో జరిగిన సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి గారు నిధుల విడుదలపై నిర్ణయం తీసుకున్నారు. తొలి రోజు 2 ఎకరాల వరకు భూమి ఉన్నటువంటి రైతులకు ఈ డబ్బులు అయితే జమ అయినట్లు కూడా చెబుతూ ఉన్నారు. ఇక రైతు భరోసా సాయాన్ని 5 ఎకరాలు లేదా 10 ఎకరాల వరకే పరిమితం చేస్తారనే ఊహాగానాలు చాలా రోజులుగా వినిపిస్తూ ఉన్నాయి. అయితే సాగు చేసే ప్రతి ఎకరానికి సాయం అందుతుందని చెప్పి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు స్పష్టం చేశారు. దీన్ని బట్టి ఎలాంటి ల్యాండ్ సీలింగ్ లేకుండా రైతు భరోసా సాయం అందుతుంది. అయితే పాడుబడ్డ భూములు, వ్యవసాయేతర భూములకు మాత్రం సాయాన్ని నిలిపివేసే అవకాశం ఉందని చెప్పి మనకు ప్రభుత్వం చెప్పింది. అయితే కేవలం వ్యవసాయం చేసే వారికి మాత్రమే డబ్బులు అందుతాయని కూడా చెప్పడం జరిగిందనమాట. అలాగే మనకు యాసంగికి సంబంధించిన డబ్బులు మనకు అరకొరగానే డబ్బులు జమ చేసి తెలంగాణ ప్రభుత్వం అయితే 4 ఎకరాల వరకు మాత్రమే జమ చేసి ఆపివేయడం జరిగింది. మరి యాసంగికి సంబంధించిన బోనస్ డబ్బులను మరికొద్ది రోజుల్లో విడుదల చేస్తామని చెప్పి మంత్రి పొంగులేటి స్పష్టం చేశారు. ఇక ఒక క్వింటా వరకు 500 రూపాయల బోనస్ అందుతుంది. సన్నబియ్యం పండిస్తే బోనస్ వస్తుంది. రైతు భరోసా సాయంతో పాటు బోనస్ కూడా అందించి రైతులకు ప్రభుత్వం అండగా నిలవబోతుందన్నమాట. మరి ప్రభుత్వం మంగళవారం నుంచి రైతు భరోసా సాయాన్ని పూర్తి స్థాయిలో, అంటే ఈ రోజు నుంచి కూడా పూర్తి స్థాయిలో డబ్బులను అయితే విడుదల చేస్తుంది. ఇక PM Kisan కూడా ఈ నెల 20 తారీఖున జమ అయ్యే అవకాశం ఉంది. దీంతో వానాకాలం పంటలకు సిద్ధమవుతున్నటువంటి రైతులకు పెట్టుబడి సాయానికి ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు ఉండవు. అలాగే మనకు ఈ విధంగా రైతులకు ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేస్తుందన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ రైతు భరోసా ద్వారా మీరు డబ్బులు పొందడానికి ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. చాలామంది మనకి యొక్క డబ్బులు కూడా ఆల్రెడీ జమ అవుతూ ఉన్నాయి. తొలి రోజు మనం చెప్పుకున్నట్లు మనకు 1 నుంచి 2 ఎకరాల రైతులకు డబ్బులు అయితే పడ్డాయి. ఒకసారి మీరు ఎవరైతే 1 నుంచి 2 ఎకరాల రైతులు ఉన్నారో మరి ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకోండి. ఇక ఈ నెల 25 వరకు కూడా పూర్తి స్థాయిలో, అంటే ఇక్కడ మనకు ఎకరాలు ఏమీ లేదండి, అంటే ఇన్ని ఎకరాలకు మాత్రమే ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం ఏం చెప్పట్లేదు. మనకు ఎన్ని ఎకరాలున్నా కూడా ఇస్తాము, వ్యవసాయం చేసేదానికి అనుకూలంగా ఉంటే చాలని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇక్కడ చెప్పారు. కాబట్టి వ్యవసాయానికి అనుకూలమైనటువంటి భూమి ఉంటే చాలు, మీకు ఈ యొక్క పైసలు విడుదల చేస్తామని చెప్పి ప్రభుత్వం అయితే చెప్పింది. కాబట్టి వ్యవసాయానికి అనుకూలమైన భూమి ఉంటే చాలన్నమాట. ఎన్ని ఎకరాలని గ్యారంటీ లేదు, 10 ఎకరాలే అని చెప్పి ఏం లేదు. ఎన్ని ఎకరాలున్నా కూడా మనకు డబ్బులు వస్తాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేశారు. మరి నెల 25 లోపు పూర్తి స్థాయిలో డబ్బులు వేస్తామని చెప్పి చెప్పింది. కాబట్టి మరి నెల 25 లోపు మీకు డబ్బులు అయితే వచ్చేస్తాయి ఈ యాసంగి వానాకాలానికి సంబంధించి. మరి యాసంగి డబ్బులు అయితే అయిపోయిందండి, యాసంగి డబ్బులు అయితే రావు రైతన్నలకు. మరి వానాకాలం సీజన్కి సంబంధించిన డబ్బులు మాత్రం జమ అవుతూ ఉన్నాయి. ఒకసారి మీరు చెక్ చేసుకుని ఈ వానాకాలం డబ్బులు 1 ఎకరం నుంచి 2 ఎకరాల లోపున రైతులకు పడ్డాయా లేదా అని చెప్పేసి మీరు చూసుకోండి. ఒకవేళ డబ్బులు పడకుండా ఉంటే కనుక మీరు ఒకసారి ఏఈఓ గారిని కలవండి. అలాగే మనకు ఈ నెల 20 నుంచి కూడా మనకు రైతు భరోసాకు సంబంధించినటువంటి డబ్బులు అయితే PM కిసాన్కి సంబంధించిన డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. రెండు కూడా రైతులకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా చేసుకుని మీరు డబ్బులను అయితే తీసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు ఈ సాయాన్ని అందించడానికి ఏర్పాట్లు చేసింది అన్నమాట. మరి తప్పకుండా ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడం, NPCI link అనేది చేసుకోవడం, అలాగే ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడం, ఇవన్నీ కూడా చేసుకుని మీరు సిద్ధంగా ఉండాలని చెప్పి ప్రభుత్వం అయితే సూచించడం జరిగింది. మరి మీరు ఇవన్నీ కూడా చేసుకొని రెడీగా ఉండండి. రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి సాయం అయితే మీకు తప్పకుండా అందిస్తామని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ప్రకటించాయి. మరి ఏ అప్డేట్ వచ్చినా కూడా నేను మన ఛానల్ ద్వారా మీకు క్షణాల్లో తెలియజేస్తూ ఉంటాను. ఇది చాలా ఇంపార్టెంట్ అప్డేట్ మీకు.
రైతు భరోసా ఇప్పటి వరకు జమ కాక రైతులు ఎంత ఇబ్బంది పడుతున్నారో అది తెలిసిన విషయమే. మరి రెండు కలిపి ఈ నెల 24 నుంచి కూడా రైతులకి రైతు భరోసా PM Kisan డబ్బులను విడుదల చేసే దిశగా ప్రభుత్వం అయితే చర్యలు అయితే చేపట్టింది. మరి సిద్ధంగా ఉండండి ఈ రైతు భరోసా సాయాన్ని తీసుకోవడానికి. మరి అర్హత ఉంటేనే మీకు ఈ యొక్క డబ్బులు అయితే వస్తాయి, ఇది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. అర్హత లేనటువంటి ఏ రైతుకు కూడా ఈ యొక్క రైతు భరోసా డబ్బులు వచ్చే ఛాన్స్ లేదు. కాబట్టి మీరు ఈ విషయాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని రైతు భరోసాను అయితే పొందండి. రాష్ట్ర ప్రభుత్వం మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంది. మరి ఎవరికి పడుతున్నాయి, ఎవరికి ఏ జిల్లాల వారికి అంటే ముఖ్యంగా ఎవరైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు అలాగే ఇవన్నీ కూడా చేసుకున్నారో ఆ రైతులకు మనకు డబ్బులను విడుదల చేస్తున్నట్లు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి రైతులకు మనకి యొక్క డబ్బులు అయితే ఈ విధంగా ఉన్నటువంటి రైతులకు మాత్రమే జమ అవుతాయి. ఒకసారి మీరు బ్యాంకు ఖాతాలు చెక్ చేసుకుని ఈ డబ్బులు మీకు వస్తాయా రావా అనే విషయాన్ని అయితే తెలుసుకోండి. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మనకు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంది, రైతుల ఖాతాల్లోకి డబ్బులను ఎలా జమ చేయాలి ఏంటి అనేసి. మరి రైతులకు ఈ విధంగా డబ్బుల విడుదలకు ఆమోదం తెలిపి దాని ప్రకారం డబ్బులను జమ చేస్తుంది. కాబట్టి ప్రతి రైతు కూడా రెడీగా ఉండండి. రైతుల సంక్షేమం కోసం పెద్దపీట వేస్తూ రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వెళ్తూ ఉందన్నమాట. మరి ఈ విధంగా డబ్బులు జమ చేస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు ఈ యొక్క రైతు భరోసాకు సంబంధించిన పెండింగ్ డబ్బులను 4 ఎకరాల నుంచి 10 ఎకరాల వరకు కూడా అందించి రైతులకు మేలు చేయాలని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకుంది. మరి సీఎం రేవంత్ రెడ్డి గారు జనవరి 26న యొక్క పథకాన్ని ప్రారంభించి తొలి విడత కింద దాదాపు 4.41 లక్షల మందికి, ఆ తర్వాత 17.303 లక్షల మంది రైతులకు 1 ఎకరా వరకు కూడా నిధులేశారు. ఇప్పటి వరకు కూడా 4 ఎకరాల లోపు మొత్తంగా చూసుకుంటే 69 లక్షల మంది రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేసినట్లు ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. అప్డేట్ అయితే మనకు తీసుకురావడం జరిగింది. మరి రాష్ట్రంలో అమలవుతున్నటువంటి పంట రుణమాఫీ, రైతు భరోసా పథకాలు ఎప్పటికప్పుడు ఇప్పటి వరకు కూడా మనకు 2 లక్షల లోపు రుణమాఫీ కూడా 28.35 కోట్ల డబ్బులను అయితే విడుదల చేసి ఈ రుణమాఫీని కూడా లబ్ధిదారులకు అందించడం అయితే జరిగిందనమాట. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 24,76,150 మంది రైతులకు రుణమాఫీ లభించిందని మనకు అప్డేట్ అయితే తీసుకురావడం అయితే జరిగిందనమాట. మరి రైతు భరోసా అయితే ఇంకా పూర్తి స్థాయిలో రైతులకు యొక్క పథకం అయితే అమలు కాలేదు. పూర్తి స్థాయిలో యొక్క పథకాన్ని అమలు చేసి రైతులకు నిధులను అందించేందుకు ప్రభుత్వం కూడా క్లారిటీ అయితే ఇచ్చేసింది. మరి తప్పకుండా ప్రతి రైతుకు కూడా యొక్క సాయాన్ని అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇంకా ఎవరైనా సరే యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాలి అనుకుంటున్నటువంటి రైతులు ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేయాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే చేస్తారో అప్పుడే మీకు యొక్క పథకాల ద్వారా మనకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోండి. ఎప్పటికప్పుడు మీకు డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. వెంటనే ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు, అలాగే ఇప్పుడు కొత్తగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకొచ్చినటువంటి ఫార్మర్ ఐడి కూడా రిజిస్ట్రేషన్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధిని అయితే పొందండి. మరి ఇది కాబట్టి ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే లబ్ధి పొందుతున్నటువంటి రైతులకైతే ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ రైతు భరోసా పైసలు అయితే జమ అవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రెడీగా ఉండి ఈ యొక్క రైతు భరోసా ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోండి. మరి నిన్నటి రోజున సీఎం రేవంత్ రెడ్డి గారు రైతు భరోసాను అయితే ప్రారంభించడం జరిగింది. ఇక దాదాపు 4 నుంచి 10 ఎకరాల లోపు రైతుల ఖాతాల్లోకి ఈ రైతు భరోసా డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు, అలాగే రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం తరపున డబ్బులు అయితే రాబోతున్నాయి. ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి రైతులంతా కూడా ఇలా చేసుకుని రైతుల ఖాతాల్లోకి మీరు డబ్బులు వచ్చేటట్టు అయితే చేసుకోవచ్చు.